నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
79వ స్వాతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ కార్యక్రమం. ఏడుపాయల దుర్గా భవానీ మందిరంలోకి జల దిగ్బంధం. ఏడుపాయల ఆలయంలోకి నీరు పొంగి పొర్లటంతో వనదుర్గ అందులో చిక్కుకుంది. ఢిల్లీలో ప్రధానమంత్రి మోదీ ఆగస్టు 17, 2025 నాడు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జీఎస్టీ భారాన్ని తగ్గిస్తాం, దేశ ప్రజలకు ప్రధాని గుడ్ న్యూస్. తెలంగాణ రైతు సంఘం భవనం వద్ద 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. గద్వాల పట్టణ కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మాజీ ప్రజాప్రతినిధుల సమక్షంలో గద్వాల శాసనసభ్యులు బండ కృష్ణమోహన్ రెడ్డి 79వ స్వాతంత్ర దినోత్సవ జెండా ఎగురవేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ గ్రామ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
చేతులు లేకపోతే రమేష్ అన్న కొంచెం.
రమేష్ అన్న ఎన్నుకోడు.
రమేష్ అన్న జరుగు.
దేశం ఈరోజు ఒక అనిశ్చిత పరిస్థితి నెలకొనే విధంగా వేరే దేశాలు ప్రయత్నం చేసినప్పుడు ధీటుగా సమాధానం చెప్తూ యావత్ దేశాన్ని ఏకతాటిపై నడిపిస్తున్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి ఈరోజు.
శుక్రవారం మదనపల్లిలోని Cocoon Market branch Indian Bank ఆవరణంలో సీనియర్ మేనేజర్ సిద్ధార్థ నాయక్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని బ్యాంకు ఖాతాదారులు, సిబ్బంది పాల్గొనగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. వందే మాతరం, జనగణమన గీతాన్ని ఆలపించారు. హాజరైన వారందరికీ స్వీట్లు పంచిపెట్టి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిద్ధార్థ నాయక్ మాట్లాడుతూ ఎందరో భారతదేశ మహానుభావుల త్యాగ ప్రాణ పోరాట ఫలితమే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిందని, బ్రిటిష్ వారికి భారతీయులు ఎదురోడి ధైర్య సాహసాలు ప్రదర్శించి వారిని భారతదేశం నుంచి తరిమికొట్టి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన త్యాగ గనులను ఈ రోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, వారు చూపిన బాటలోనే మనం అడుగులు వెయ్యాలని, భారతదేశానికి నిస్వార్థంగా సేవ చేయాలని, భారత స్వాతంత్రం రావటానికి కృషి చేసిన ప్రతి ఒక్క మహానుభావుణ్ణి పేరు పేరున గుర్తుంచుకోవాల్సింది అన్నారు. ఈ కార్యక్రమంలో తన కుటుంబ సభ్యులైన వారి శ్రీమతి చందా లక్ష్మీదాస్, కుమారుడు సాత్విక్ కుమార్ నాయక్ సైతం స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొని అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచారు.
సార్.
भारत माता के, भारत माता के जय! भारत, जय भारत! भारत माता के जय! हिंद!
టీడీపీ పార్టీ ఆఫీసులో ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి తాలూకా స్థాయి నాయకులందరూ కలిసి ఈ జాతీయ పండుగను ఘనంగా జరుపుకున్నారు. జెండా ఎగురవేసిన తర్వాత టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించారు. మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే మన దేశం కోసం ఎంతో మంది వీరాధి వీరులు మన కోసం, మన దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు, వీర పాండ్య, కట్ట బ్రహ్మన్న ఇలా ఎందరో ప్రాణాలు అర్పించారు మన దేశం కోసం అన్నారు.
స్వామి నమస్తే. స్వామి నమస్తే.
అదే ఓపెన్ పడక ఓపెన్ కాదు చూడు.
విధంగా మీకు అందరికీ తెలుసు, మొన్నటి జెడ్పీటీసీ ఎన్నికలు పులివెందుల్లో కైవసం చేసుకోవడం జరిగింది. గత 30 ఏళ్లుగా అక్కడ వారి స్థానాలు ఆక్రమించుకుంటూ వాళ్ళు మళ్ళా వాళ్ళే గెలుచుకుంటూ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేస్తే, మరి ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేసి మా తెలుగుదేశం అభ్యర్థికి 6,400 పైచిలతో గెలిపించడం ఒక గమనార్హం. మరి మీరు ఇదంతా చూస్తున్నారు. ప్రజల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఎలక్షన్లు ఎలా ఉంటాయి, ప్రజాస్వామ్యబద్ధంగానే జరుగుతాయని కూడా ఒక నిదర్శనం. అదేవిధంగా ఈరోజు ఆగస్టు 15, గతంలో మనం 6 ప్యాక్స్లో చెప్పినట్టు ఉచిత బస్సు మహిళల ప్రయాణం కోసం ఈరోజు 5 గంటలకి ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ ద్వారా ఓపెనింగ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా 11,449 బస్సులు ఉంటే 8,649 బస్సుల్ని, 869 బస్సుల్ని మళ్ళీ ఉచిత బస్సుల కోసం వాడుకుంటున్నారు. అదేవిధంగా స్త్రీలు, మళ్ళీ అదేవిధంగా విద్యార్థినులు, అదే జాబ్ వ్యవస్థ కల్పించడం జరిగింది.
జీఎస్టీ భారాన్ని తగ్గిస్తాం, దేశ ప్రజలకు ప్రధాని గుడ్ న్యూస్ చెప్పారు. స్వాతంత్య్ర దినోత్సవ సందర్భంగా ప్రధాని మోదీ కీలకంగా ఈ ప్రకటన చేశారు. ఈ దీపావళిని మీకు డబుల్ బొనాంజా ఇవ్వబోతున్నాం. గత 8 సంవత్సరాలుగా జీఎస్టీలో పెద్ద సంస్కరణలు చేపట్టాం. త్వరలో నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ సంస్కరణను తీసుకువస్తున్నాం. ఇది దేశవ్యాప్తంగా పన్ను భారాన్ని తగ్గిస్తుందని అన్నారు. ఇప్పటికే జీఎస్టీపై హై పవర్ కమిటీ వేసి రివ్యూ చేస్తున్నట్టు ప్రధాని మోదీ తెలిపారు.
साथियों, इस दिवाली में आपकी डबल दिवाली का काम मैं करने वाला हूं। इस दिवाली में आपको एक बहुत बड़ा तोहफा देशवासियों को मिलने वाला है। पिछले 8 साल से हमने जीएसटी का बहुत बड़ा रिफॉर्म किया।
पूरे देश में टैक्स के बर्डन को कम किया, टैक्स की व्यवस्थाओं को सरल किया और 8 साल के बाद समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें। हमने एक हाई पावर कमेटी को बिठा करके रिव्यू शुरू किया, राज्यों से भी विचार विमर्श किया और मेरे प्यारे देशवासियों, हम नेक्स्ट जनरेशन जीएसटी रिफॉर्म्स लेकर के आ रहे हैं। ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे। सामान्य मानवी की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर दिए जाएंगे। बहुत बड़ी सुविधा बढ़ेगी। हमारे एमएसएमई, हमारे लघु उद्यमी, इनको बहुत बड़ा लाभ मिलेगा।
ఆలూరు తాలూకాలో చిప్పగిరి మండల కేంద్రంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు Aluru YCP party MLA, Aluru MLA Virupakshi మరియు సోదరుడు రాములు. 79వ స్వాతంత్ర దినోత్సవం జాతీయ జెండా ఎగురవేశారు. వైసీపీ పార్టీ ఎమ్మెల్యే బూసినేని విరూపాక్షి జెండా ఎగురవేసిన తర్వాత విద్యార్థులకు స్పీచ్ ఇచ్చారు. గాంధీ తెచ్చిన స్వాతంత్రాన్ని దేశం కోసం ఎంతో మంది పోరాడారు, ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళందరినీ మనం ఎప్పటికీ మర్చిపోకూడదని, వాళ్ల పోరాటం వలన ఈ రోజు మనం భారతీయులమని గర్వంగా చెప్పుకుంటున్నామని వైసీపీ ఎమ్మెల్యే విద్యార్థులకు చెప్పుకొచ్చారు. ఇక మన దేశం కోసం పోరాటం చేసిన వాళ్ళను మనం ఎప్పటికీ మర్చిపోకూడదని గుర్తించారు.
ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం. నేను పుట్టిన గ్రామంలో ఒక ఎమ్మెల్యేగా ఈ స్వతంత్ర దినోత్సవంకి మా ఊరు స్కూల్ పిల్లలతో కూడా నేను ఈరోజు జరుపుకుంటుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము పిల్లలప్పుడు ఇక్కడ చదువుకున్నాం కాబట్టి మేము కానీ మీలాగే ఇక్కడే కిందే, మీకన్నా ఇప్పుడు బెంచీలు ఉన్నాయి, మాకు బెంచీలు కానీ లేవు. అప్పుడు కింద చదువుకొని మేము కింద కూర్చొని చదువుకున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మన హెచ్ఎం గారికి, టీచర్స్కి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అదేవిధంగా విద్యార్థి విద్యార్థినులకు అందరికీ, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా మీరు కొద్దిగా వినాలా,
ఏ సైలెంట్.
మీరు మాట్లాడొద్దండి కొద్ది మేము, ఎందుకంటే మీకు ఇంత దూరమే అన్ని విడిచిపెట్టి ఎందుకు వచ్చినామంటే మీకు ఏదైనా కొద్దిగా మంచి చెప్పాలని వచ్చింటాము. మీరు వేరే ఆలోచన పెట్టుకోకూడదు. మీ టీచర్స్ ఏం చెప్పిందో అది వినేదో మేము కానీ కొద్దిగా 5 నిమిషాలు చెప్తాం, వినండి. ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా ఇంత హాయిగా తిరుగుతున్నామంటే ఇప్పుడు చాలా చెప్పినాడు ఇప్పుడు మన రామయ్య మామ గారు, మీరు అవన్నీ వినాలా. ఎందుకంటే ఆయన చెప్తుంటే చాలా ముఖ్యమైన విషయాలు చెప్తున్నాడు. మనకు తెలుగును మీకు తెలుగును చెప్తున్నాడు ఆయన. మీ స్కూల్ మీ పుస్తకాల్లో ఉండేవే చెప్తున్నారు, అవన్నీ మీరు గ్రహించి వినాలా. మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఈరోజు మనకి బ్రిటిష్ కాలంలో మామూలు మనం చూడలేదు, సినిమాలో చూసే ఎంత ఇబ్బంది పెట్టినారో, మనల్ని ఎంత నరక యాతన పడినామో. మన పెద్దలు స్వతంత్ర యోధులు చాలా మంది, కొన్ని వేల మంది ప్రాణాలు ఇడిచినారు. రక్తదానము, రక్తంతో పోరాడినారు. కాళ్ళు ఇరిగిపోయినా, చేయిలు ఇరిగిపోయినా, తలకాయలు పోయినా కానీ మాకు స్వతంత్రం కావాలనే విధంగా చాలా పోరాట యోధులు ఎంతో వేల మంది పోరాటం చేసి ప్రాణాలు ఇడిచిన దానికి మన గాంధీజీ ఆయన కానీ గట్టి పట్టుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పోరాటం చేసి అందరూ ఉత్తేజపరిచి ఎంతోమంది, ఆయన మాత్రం ముందు పన్నాడు కదా, ఆయన వెనుక చాలా మంది వేల మంది ప్రాణాలు ఇడిచింటేనే మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాం. ఆ స్వేచ్ఛగా తిరుగుతుంటే మీరు తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, మా పిల్లలు పోయి చదువుకొని ఏదో ఒకటి ఉద్యోగం చేయాలనే విధంగా చాలా ఆశలు ఉంటాయి తల్లిదండ్రులకి. ఆ ఆశల్ని మీరు నెరవేరిస్తే, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పుడితేనే విద్యావంతులు కాదు, ఖచ్చితంగా తన సాధన చేయాలి. మీరు సాధన అంటే మీలో కసి పెరగాల, నేను చదువుకోవాలా, ఏదో ఉద్యోగం తెచ్చుకోవాలా, ఏదో ఒకటి పని చేయాలనే విధంగా సాధన ఉంటేనే ఖచ్చితంగా మీరు ముందుకెళ్తారనే విధంగా చెప్తున్నాం. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. ఇంకా మన ఇండియాలోనే చాలా రాష్ట్రాలు ఇంకా వెనుక విద్యా వ్యవస్థలు వెనుకబడిపోయినాయి. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్లోనే కొద్దిగా చాలా బీదస్తులు ఉన్నారు. అందుకోసమే మన గత 5 సంవత్సరాలున జగనన్న అమ్మఒడి అనేది తెచ్చి దాన్ని పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి చేదోడుగా ఉంటుందనే విధంగా.
తిలక్ స్టేడియం ముందు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగరవేయటమైంది. వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రత్నం రాజన్న జెండా ఎగరవేసిన అనంతరం 79వ దేశ స్వాతంత్రం గురించి ఆనాటి ఎంతో మంది దేశ స్వాతంత్రం కోసం ప్రాణ త్యాగాల ఫలమే ఈరోజు స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ నాయకులు కంటెవాడ నాగేష్ కుమార్, గెల్లి జయరాం యాదవ్, గరిగ రాజ్ కుమార్, గంటా శ్రీనివాస్, భోగా శ్రీనివాస్, కోయాడ శంకర్ గౌడ్, కనకయ్య గౌడ్, నాగుల లింగయ్య, లింగాల రమేష్, కె నరసయ్య, లక్ష్మణ్ చారి, బాల సత్యనారాయణ, శేషగిరిరావు, కందుల సత్తయ్య, కందుల రాజు, రమేష్, మేకల ఏనుగు, ఏనుగు నరేష్, రాజయ్య, మోహన్ రావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గద్వాల పట్టణ కేంద్రంలో ఉన్న పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో 79వ స్వాతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణకు స్పెషల్ అతిథిగా జితేందర్ రెడ్డి, గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ కుమార్, జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు ఐపీఎస్ జెండా ఎగరవేయటం జరిగింది. తదుపరి ఆయా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ప్రజలు, ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొనడం జరిగింది. చేగుంట పట్టణ కేంద్రంలో రైతు సంఘం భవనం వద్ద తెలంగాణ రైతు సంఘం అధ్యక్షుడు ఐత దివాకర్ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయటం జరిగింది. ఈ సందర్భంగా తాను మాట్లాడుతూ 1947 సంవత్సరంలో ఎందరో స్వాతంత్ర సమర యోధులు చేసిన కృషికి గాను భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని, ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే మన దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Sirigoju Ramesh, vice president Vanjaru Srinivas, Siroju Satyanarayana, AO Hariprasad, Madhavilatha, Aitha Paramjyothi, Chintala Bhupal, Sai Prasad, Soma Praveen Kumar, Gaddamidi Venkati, Erra Yadagiri, Vanjari Ravi, Masula Ravi, Kishore తదితరులు పాల్గొనడం జరిగింది. దేశ స్వాతంత్ర్యం కోసం తమ జీవితాలు త్యాగం చేసిన మహనీయులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వాతంత్ర పోరాటం ప్రపంచానికే ఆదర్శంగా నిలిచింది. అహింసే అస్త్రంగా మహాసంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పంథాను పరిచయం చేసింది. మహాత్ముడి సారథ్యంలో బయట శత్రువులైన బ్రిటిషర్లపై యుద్ధం గెలిచాం. పండిత్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్నాం. ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ చేసిన ప్రసంగం కోట్ల మంది భారతీయులను ఐక్యం చేసి లక్ష్యం వైపు నడిపించేలా చేసింది. కేవలం ప్రసంగాలు ఇవ్వటంతోనే సరిపెట్టలేదు. ఆ దిశగా కార్యాచరణ తీసుకుని దేశ పురోగతికి బలమైన పునాదులు వేశారు. దృఢమైన ప్రజాస్వామ్య, లౌకిక, సామ్యవాద గణతంత్ర దేశంగా భారత్ నిలబెట్టడంలో గొప్ప రాజనీతిజ్ఞత ప్రదర్శించారు. పంచవర్ష ప్రణాళికల ద్వారా వ్యవసాయ, పారిశ్రామిక, వైజ్ఞానిక, సాంకేతిక రంగాల్లో దేశాన్ని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దారు. ఆనాటి స్ఫూర్తిని, ఆ మహనీయుల వారసత్వాన్ని కొనసాగిస్తూ వచ్చామన్నారు.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద ఆనాడు ఎకరాకు ప్రతి సంవత్సరం 12,000 పెట్టుబడి సాయం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం అందించాం. జూన్ 16న ప్రారంభించి కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేశాం. రాష్ట్రంలోని 70,11,184 మంది రైతులకు ఈ సహాయాన్ని అందించాం.
స్వాతంత్ర దినోత్సవాన్ని తిరుపతిలో తారకరామ మైదానంలో ఘనంగా ఆవిష్కరించారు. దానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామ్ నారాయణ రెడ్డి, తిరుపతి జిల్లా కలెక్టర్ అయిన వెంకటేష్ మరియు ఎస్పీ కృష్ణకాంత్ పటేల్, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే భోజాల సుధీర్రెడ్డి ఇతరులు పాల్గొన్నారు. జాతీయ పతాక ఆవిష్కరణకు విచ్చేయటం తదుపరి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామ్ నారాయణ రెడ్డిచే జాతీయ పతాక ఆవిష్కరణ జరిగింది. గౌరవ వందన స్వీకరణ మరియు పోలీస్ పెరేడ్ పరిశీలన జరిగింది. తదుపరి విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించడం, తర్వాత వివిధ రంగాల ప్రభుత్వ ఉద్యోగులు వారి వారి పాత్ర మరియు కృషిని పెరేడ్ రూపంలో వ్యక్తపరిచారు. తర్వాత పోలీస్ వారి పెంపుడు కుక్కలచే వివిధ రకముల రక్షణ మరియు పేలుడు పదార్థాలను గుర్తించడం, అలాగే పోలీస్ వారికి దొంగలు కనుక్కోవటం లేదా కనిపించకుండా పోయిన వారిని వాసన ద్వారా కనిపెట్టడం వంటివి ప్రదర్శించారు. ఇక వారి యొక్క సమర్థతను చాటుకున్నారు.
कूच कालों में बहने चलेगा बहने।
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణ సౌకర్య తరుణం రాని వచ్చిందని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన పీలేరు పట్టణం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, అనుబంధ సంఘాలు, మహిళలు, ఆర్టీసీ సిబ్బందితో కలిసి ఆయనకు పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. స్త్రీ శక్తి పథకానికి శ్రీకారం చుట్టి లాంఛనంగా పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఆర్టీసీ బస్సులో కూర్చొని కండక్టర్ దగ్గర జీరో టికెట్ తీసుకుని మహిళలతో ప్రయాణించారు. ఇక ఆయన మాట్లాడుతూ Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro ఎక్స్ప్రెస్తో సహా ఈ పథకం వర్తించనుందని, ఆర్టీసీకి చెందిన మొత్తం బస్సుల్లో 74% రాష్ట్ర వ్యాప్తంగా 8,458 బస్సుల్లో మహిళలు, యువతులు, థర్డ్ జెండర్లు ఏదో ఒక గుర్తింపు కార్డు చూపించి జీరో టికెట్తో ఉచిత బస్సు ప్రయాణం వెసులుబాటు ప్రభుత్వం కల్పించిందని ఆయన సూచించారు. ఈ చారిత్రక నిర్ణయంతో రాష్ట్రంలోని 2.622 కోట్ల మంది మహిళలకు ప్రయోజనం చేకూరనుందని, స్త్రీశక్తి పథకంతో ఏడాదికి 1.942 కోట్ల ఆర్థిక భారం ప్రభుత్వంపై పడనున్నట్టు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసి మరిన్ని పథకాలు ప్రవేశపెట్టి పరిచయం చేశారన్నారు. మహిళలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థిక పరిస్థితులను అధిగమిస్తూ చాకచక్యంతో చాణక్యుడిలా ఆదాయం సృష్టించి సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం చాలా సంతోషంగా ఉందని కృతజ్ఞతలు తెలిపారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో ఎంఆర్ఓ ఆఫీసులో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగురవేశారు మునిపల్లి మండల తహసీల్దార్ గంగా భవానీ. ఈ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బంది, అదేవిధంగా ఎంపీడీఓ సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎంఆర్ఓ తహసీల్దార్ గంగా భవానీ మాట్లాడుతూ భారతదేశ మన సంస్కృతి, మన విలువలు, మన భాషలు, మన ఆత్మ గౌరవం కలిసిన పవిత్ర భూమి. మనమంతా కలిసికట్టుగా వికసిత భారత్. స్వాతంత్రం అంటే కేవలం కేవలం స్వేచ్ఛ కాదు, సమాజ అభివృద్ధికి మన వంతు కృషి చేయటం. ప్రతి ఒక్కరం అందరం కలిసికట్టుగా తన ఇంటిపైన 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన దేశం కోసం తమ ప్రాణాలర్పించే మహనీయులకు గౌరవంగా సమర్పించుకుంటూ వారికి మన హృదయపూర్వక నివాళులు అర్పించే పుణ్యక్షేత్రం 15 ఆగస్టు అని భారతీయ జాతీయ పతాకాన్ని గుంటుపల్లి మండల తహసీల్దార్ ఎంఆర్ఓ ఎగురవేశారు.
ప్రాజెక్టు వర్షాలతో వాగు పొంగి పొర్లుతుండటంతో నీటి ప్రవాహం పెరగటంతో ఏడుపాయల దుర్గాభవాని అమ్మవారి ఆలయాన్ని మూసివేశారు. మెదక్ జిల్లాలోని ఏడుపాయలో నీటి ప్రవాహం పెరగటంతో అధికారులు వనదుర్గా భవానీ దర్శనాన్ని తాత్కాలికంగా నిలిపివేశారు. సింగూరు ప్రాజెక్టు నుంచి విడుదలైన నీటితో మంజీరా నదిలో వరద కారణంగా ఈ ఆలయం ఇప్పుడు జల దిగ్బంధంలో చిక్కుకుంది. వనదుర్గ ప్రాజెక్టు నిండి పొంగి పొర్లుతుండటంతో ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేశారు. అమ్మవారి పూజారులు, అర్చకులు, ఆలయ సిబ్బంది, ఏడుపాయల భక్తులు వారిని దర్శించుకోవటానికి వచ్చిన వారికి అతి జాగ్రత్తలు, ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇక పాపన్నపేట్ పిఎస్ ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు.
అభిషేకము, అలంకరణ, నిత్యవేదిలతోటి అమ్మవారి యొక్క వచ్చిన భక్తులకు సింగూరు నీరు వదలడం వల్ల ఈ యొక్క ఈరోజు అమ్మవారి ఒక గర్భాలయము 11 గంటలకు సింగూరు నీరు వదలడం వల్ల 11 గంటలకు అమ్మవారికి మూసివేయడం జరిగింది. వచ్చిన భక్తులు ఈ యొక్క సింగూరు నీరు వలన వల్ల దాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన భక్తులు రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి పూజలు అందుకుంటున్నటువంటి వనదుర్గా భవానీ మాతకు మొక్కుబడులు రాజగోపురంలోనే చేసుకుని వారి యొక్క ఓడిబియ్యం కానీ ఏదైనా కానీ వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖకు సహకరించాలని కోరుచు అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. వనదుర్గ.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో బుధేరా గ్రామంలో రైతు వేదిక ముందు జాతీయ జెండాను 79వ స్వాతంత్ర దినోత్సవం జాతీయ జెండా ఎగురవేశారు అగ్రికల్చర్ అధికారి స్నేహ. ఈ సందర్భంగా అగ్రికల్చర్ వ్యవసాయ అధికారి స్నేహ మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీన మనమందరం స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటాం. ఈ ఏడాది మనం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఆగస్టు 15న 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి భారతీయ పౌరుడికి చాలా ముఖ్యమైన రోజు. ప్రపంచంలో ఇక్కడున్న భారతీయులందరూ ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం ఘనంగా పండగలా జరుపుకోవాలని, కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా 79వ స్వాతంత్రం తీసుకువచ్చినటువంటి మహనీయులకు ప్రతి ఒక్కరి త్యాగ ఫలాలను మహనీయులకు పాదాభివందనమని గుర్తు చేశారు. ఇక వ్యవసాయ అధికారి స్నేహ ఈ విధంగా అన్నారు. ఈ సందర్భంగా 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భ వేడుకల్లో ప్రతి ఒక్కరూ గ్రామస్తులు పాల్గొన్నారు.
అదే ఆయన కట్టుకోండి.
నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
79వ స్వాతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ కార్యక్రమం. ఏడుపాయల దుర్గా భవానీ మందిరంలోకి జల దిగ్బంధం. ఏడుపాయల ఆలయంలోకి నీరు పొంగి పొర్లటంతో వనదుర్గ అందులో చిక్కుకుంది. ఢిల్లీలో ప్రధానమంత్రి మోదీ ఆగస్టు 17, 2025 నాడు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జీఎస్టీ భారాన్ని తగ్గిస్తాం, దేశ ప్రజలకు ప్రధాని గుడ్ న్యూస్. తెలంగాణ రైతు సంఘం భవనం వద్ద 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.